హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కాపలా రాక్షసుడు. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ఓర్పు పట్టుదల చూస్తుంటే పూనిన కార్యము సాధించేందుకు అవసరమైతే జీవితకాలాన్నంతా ఈ భయంకరమైన శ్మశానంలోనే గడిపేందుకు సిద్ధపడినట్లు కనబడుతున్నది. అయితే ఒక ముఖ్యమైన సంగతి, మనుషుల్లో అత్యంత స్వార్థపరులే కాక తమకు మేలు కాకపోయినా ఇతరులకు కీడు కలిగించే ద్రోహ దుష్టబుద్ధులు కొందరుంటారు. నువ్వు ఒకవేళ అలాంటి వాడి చేతిలో చిక్కి ఇక్కడ ఎనలేని ఇక్కట్లకు గురైతున్నావేమోనన్న అనుమానం కలుగుతున్నది. అదే నిజమైతే నువ్వింతటితో నీ పట్టుదలకు స్వస్తి పలికి నీ రాజ్యానికి పోయి సుఖించటమే మేలు కాగలదు. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు గాను అయాచితంగా తనకు లభించిన సంపదలతో అహంకరించి సలహా కోరి వచ్చిన వాడిని చిక్కుల పాలు చేసిన చక్రధరుడు అనే ద్రోహి బుద్ధి కథ చెబుతాను. శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక ఊళ్ళో చక్రధరుడు అనే యువకుడున్నాడు. వాడికి నాన్న వాళ్ళు లేరు. చిన్నతనం నుంచి ఆ ఇంట ఈ ఇంట కష్టపడి పనిచేసి పొట్ట పోసుకునేవాడు. తీరిక సమయాల్లో ఆ ఊళ్ళోని పండితులను ఆశ్రయించి వారి మాటల ద్వారా కొంత శాస్త్రజ్ఞానాన్ని సంపాదించాడు. ఆ ఊళ్ళోనే సౌదామిని అన్న యువతి ఉన్నది. ఒకరోజు ఆమెకు చిత్రమైన కల వచ్చింది. అందులో బైరాగి ఒకడు కనిపించి, తగిన వరుణ్ణి పెళ్లి చేసుకుంటే నువ్వు ఎన్నో సుఖాలను అనుభవిస్తావు అని చెప్పాడు. తగిన వరుడెవరో నాకెలా తెలుస్తుంది అని అడిగింది సౌదామిని. ఆకాశంలో నక్షత్రాలెన్నని నువ్వు అడిగితే మన పెళ్ళయ్యాక కలిసి కూర్చొని లెక్క పెడదామని ఎవడైతే అంటాడో అతడే నీకు తగిన వరుడు అన్నాడు బైరాగి. మెలకువ వచ్చాక సౌదామిని కలను గుర్తుకు చేసుకుని తనకలాంటి కల ఎందుకు వచ్చిందా అని ఆశ్చర్యపడింది. ఇంట్లో ఎవరికీ కలని గురించి చెప్పలేదు. ఆ రోజు మధ్యాహ్నము సౌదామిని స్నేహితురాండ్రతో మామిడి తోటకు వెళ్ళింది. అక్కడ అందరూ దాగుడు మూతలాడుతున్నారు. సౌదామిని ఒక చెట్టు చాటున దాక్కుంటూ చూడక అలా పోతున్న పాము తోకను తొక్కింది. బుస్సుమంటూ పడగ విప్పింది పాము. ఏం జరిగిందో ఆమె తెలుసుకునేలోగా ఎవరో చేయి పట్టుకుని ఆమెను దూరంగా లాగారు. పాము పడగ మడిచి రివ్వున పాకుతూ పారిపోయింది. అప్పుడు సౌదామిని తనను చేయి పట్టి లాగిందెవరా అని చూస్తే వాడు చక్రధరుడు. వాడు సౌదామిని చేపట్టుకుని లాగిన తర్వాత ఆమె అందం చూసి ముగ్ధుడైపోయి అలా చూస్తుండిపోయాడు. సౌదామినికి చక్రధరుడు తెలుసు, కానీ అంత దగ్గర నుంచి చూడటం అదే మొదటిసారి. వాడు దేశ సంచారానికి మారువేషంలో వచ్చిన రాజకుమారుడిలా ఉన్నాడు. నా ప్రాణాలు కాపాడావు, కృతజ్ఞతలు అన్నది సౌదామిని.
నీ ప్రాణం కాపాడటం కోసమే నిన్ను తాకాను. జీవితంలో ఇంతవరకు పొందని ఆనందం కలిగింది. నేనే నీకు కృతజ్ఞుణ్ణి అన్నాడు చక్రధరుడు. ఎంతో తెలివిగా మాట్లాడిన చక్రధరుడే తనకు తగిన వరుడేమోనని సౌదామినికి అనుమానం కలిగింది. ఆమె వెంటనే, నువ్వు చాలా తెలివైన వాడిలా కనిపిస్తున్నావు, ఆకాశంలో నక్షత్రాలెన్నో చెప్పగలవా అని ప్రశ్నించింది. చెప్పగలను గాని చెబితే నీకు కోపం వస్తుందని భయంగా ఉంది అన్నాడు చక్రధరుడు. కోపం రాదు, చెప్పు అని హామీ ఇచ్చింది సౌదామిని. చాలా ఏళ్లు కష్టపడి మొత్తం మీద నక్షత్రాలన్నీ లెక్కపెట్టాను. అంతా అయ్యాక 1-2 నక్షత్రాలు మర్చిపోయానని అనుమానం వచ్చింది. ఇంకొకసారి లెక్కపెట్టాలంటే విసుగ్గా ఉంది. నాలాగే నక్షత్రాల లెక్కంటే ఆసక్తి ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరము కలిసి లెక్క పెట్టాలని ఉంది అన్నాడు చక్రధరుడు. ఈ సమాధానం వింటూనే వాడే తనకు తగిన వరుడని గ్రహించడంతో సౌదామినికి సిగ్గు ముంచుకు వచ్చి తుర్రుమంటూ అక్కడి నుంచి పారిపోయింది. ఆమె ఇల్లు చేరుకునేసరికి అక్కడ శశికాంతుడు అనేవాడున్నాడు. వాడు సౌదామినిని ప్రేమించాడు. ఆమెను తనకిచ్చి పెళ్లి చేస్తే 1000 బంగారు కాసులిస్తానని సౌదామిని తల్లిదండ్రులకు ఆశ పెడుతున్నాడు. అది వాళ్ళకి ఇష్టమైనట్లుగా ఉంది. కొద్దిసేపటి తర్వాత శశికాంతుడు వెళ్ళిపోగానే సౌదామిని తల్లి దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన కల గురించి తోటలో జరిగింది చెప్పి తను చక్రధరుణ్ణే పెళ్లి చేసుకుంటానన్నది. తల్లి ఈ విషయం తండ్రికి చెప్పింది. ఇది విన్న సౌదామిని తండ్రి, కలా గిలా అన్నీ ఒట్టివి. ఆ చక్రధరుడు ఎర్రగా బుర్రగా ఉన్నాడని మన పిల్ల మోజుపడుతున్నది. ఎర్రని ఏగాని లేనివాడికి పిల్లనెలా ఇస్తాము? నేను సౌదామినిని శశికాంతుడికే ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు పట్టుదలగా. తండ్రి పట్టుదల గురించి సౌదామినికి తెలుసు. అందుకని ఆమె, నా కల అబద్ధం కాదని రుజువు చేసుకునే అవకాశం ఇవ్వండి. ఒక ఏడాది పాటు నా పెళ్లి వాయిదా వేయండి. ఈలోగా చక్రధరుడు శశికాంతుడి దగ్గర ఉన్నదానికంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తే అతడితోనే నా పెళ్లి జరిపించండి అన్నది తల్లిదండ్రులతో. దీనికి ఆమె తండ్రి పెద్దగా నవ్వి, చక్రధరుడు ఒక్క ఏడాదిలో 1,00,000 వరహాలు సంపాదించగలడా? ఇప్పటికే శశికాంతుడి దగ్గర 1,00,000 వరహాలున్నాయని తెలియక ఈ మాటలంటున్నావు అన్నాడు. అతడు నాకు తగిన వరుడైతే తప్పక సాధించుతాడు. నా కల నిజమని రుజువైతుంది అన్నది సౌదామిని ఎంతో నమ్మకంగా. తండ్రి సరేనన్నాడు. సౌదామిని చక్రధరుడికి కబురు చేసింది. చక్రధరుడికి సౌదామినిని పెళ్లాడి తీరాలన్న పట్టుదల పెరిగింది. వాడు ఎలాగో అలా డబ్బు సంపాదించాలని ఊరు విడిచి పట్నం వెళ్ళాడు. అక్కడ రకరకాల పనులు చేశాడు. నెలలు గడిచినా వాడి వద్ద 1000 వరహాలు కూడా చేరలేదు. 1,00,000 వరహాలు సాధించటము తన వల్ల కాదని వాడు నిస్పృహ చెందాడు.
అలాంటి పరిస్థితుల్లో ఒక రోజున బైరాగి ఒకణ్ణి పొడిచేందుకు వెంటబడిన ఆబోతు నుంచి చక్రధరుడు కాపాడాడు. బైరాగి ఎంతో సంతోషించి వాడి వివరాలు అడిగి తెలుసుకుని, నాయనా, ఇంత తక్కువ వ్యవధిలో బోలెడు డబ్బు సంపాదించటానికి ఒకే ఒక మార్గం ఉంది. అయితే అది చాలా ప్రమాదకరమైనది, సాహసించగలవా అన్నాడు. ఆ ప్రయత్నంలో తన ప్రాణాలు పోయినా సిద్ధమేనని చక్రధరుడు చెప్పాడు. పట్టణానికి ఆమడ దూరంలో అడవి ఉన్నది. అందులోని కొండలో ఒక గుహ ఉన్నది. ఆ గుహలో నిధి ఉన్నది. ఆ నిధిలో కొన్ని కోట్ల వరహాలున్నాయి. అయితే ఆ నిధిని అన్ని వేళలా ఒక రాక్షసుడు కాపలా కాస్తూ ఉంటాడు. వాడిని తప్పించుకొని నిధిని స్వాధీనం చేసుకోవటము ఇంచుమించు అసాధ్యము. బైరాగి చెప్పిన వివరాల ప్రకారము చక్రధరుడు అప్పటికప్పుడే బయలుదేరి అడవిలోకి వెళ్ళాడు. అక్కడ కొంతసేపు వెతికి నిధి ఉన్న గుహను చేరుకున్నాడు. గుహ ముందు పెద్ద బండలా కూర్చొని నిద్రపోతున్నాడు రాక్షసుడు. రాక్షసుణ్ణి చూడగానే చక్రధరుడికి గుండెలవిశాయి. అయినా వాడు తెగించి గుహను సమీపించేసరికి రాక్షసుడు చప్పున లేచి వాణ్ణి చేత్తో పట్టుకుని, నన్నే ఏమర్చాలనుకున్నావంట్రా హూ అంటూ హూంకరించాడు. చక్రధరుడు ధైర్యం కూడగట్టుకొని రాక్షసుడికి తన కథ చెప్పుకున్నాడు. అయితే నిన్ను బైరాగి పంపాడన్నమాట అంటూ రాక్షసుడు తృప్తిగా తలాడించి చక్రధరుడికి తన కథను చెప్పాడు. రాక్షసుడు చెప్పిన ప్రకారము సౌదామిని పూర్వజన్మలో వాడి కూతురు. ఆమెను ఇష్టం లేని వాడికిచ్చి పెళ్లి చేశాడు. సౌదామిని ఆత్మహత్య చేసుకున్నది. కూతురుని ఇష్టం లేని వాడికిచ్చి వివాహం చేసిన పాపానికి ఈ జన్మలో వాడు రాక్షసుడుగా పుట్టాడు. తెలుసు కూడా ఇష్టం లేని పిల్లను పెళ్లాడినందుకు ఆమె భర్త ఈ జన్మలో బైరాగిగా పుట్టాడు. ఇద్దరికీ పూర్వజన్మ జ్ఞానం ఉంది. గత జన్మలో చేసిన తప్పును దిద్దుకునేందుకు ఇద్దరూ ప్రయత్నిస్తున్నారు. బైరాగి సౌదామినికి కలలో కనిపించి ఆమెకు చక్రధరుడికి పరస్పరము ప్రేమ పుట్టేలా చేశాడు. ఎందుకంటే గత జన్మలో ఆమెను ఇష్టపడిన వాడే చక్రధరుడు. ఇది విన్న చక్రధరుడు చాలా సంతోషించి, అయితే నువ్వు నాకు సాయపడుతున్నావన్నమాట అన్నాడు. తప్పక సాయపడతాను, కానీ నాకు ఒక ఉపకారం చేయాలి అన్నాడు రాక్షసుడు. నీ అంతటి వాడికి నేనేం ఉపకారం చేయగలను అన్నాడు చక్రధరుడు ఆశ్చర్యంగా. విను, నేను నీకు 2 లక్షల వరహాలిస్తాను. నీకు సౌదామినికి పెళ్లి జరుగుతుంది. ఏడాదిలోగా ఇంకెక్కడైనా మరొక చోటు ఇష్టం లేని పెళ్లి జరిగేలా చూడు అన్నాడు రాక్షసుడు. అందువల్ల నీకేం లాభము అని అడిగాడు చక్రధరుడు. రాక్షసుడు ఒక్క క్షణమాగి, సావధానంగా విను. ఈ గుహలో ఉన్న నిధికి తరుగులేదు. ఇందులో నుంచి ఎంత డబ్బు తీస్తామో అంత మొత్తము తిరిగి మళ్ళీ అందులో చేరుతూ ఉంటుంది. అందుకని ఈ నిధికి రాత్రింబవళ్ళనక కాపలా అవసరం. ఈ జన్మలో సౌదామిని శశికాంతుణ్ణి పెళ్లి చేసుకుని ఉంటే బలవంతంగా కూతురికి ఇష్టం లేని పెళ్లి చేసినందుకు ఆమె తండ్రి మరుజన్మలో రాక్షసుడై నా స్థానాన్ని ఆక్రమించేవాడు.
అలాగే శశికాంతుడు రానున్న జన్మలో బైరాగి స్థానం తీసుకునేవాడు. ఇష్టం లేని పెళ్లి జరిగితే తప్ప నాకు బైరాగికి ఈ రూపాల నుంచి విముక్తి లేదు. విన్నావా? అది సంగతి అన్నాడు. చక్రధరుడు సంశయిస్తూనే, ఇష్టం లేని పెళ్లి మరెక్కడా జరగకపోతేను అన్నాడు. ఆ ప్రశ్నకు రాక్షసుడు చెట్ల కొమ్మలు గుహ దద్దరిల్లేలా నవ్వి, వెర్రి నాయన, లోకంలో ఇష్టం లేని పెళ్లిళ్ళు జరగటము అపురూపం అనుకుంటున్నావా? అసలు సంగతేమిటంటే నీకు సౌదామినికి పెళ్లి జరిగేలా చేస్తున్నాం గదా, ఆ పుణ్యం వలన నాకు బైరాగికి విముక్తి దగ్గరైనట్లే. ఈ గుహలో తరగని నిధి ఉన్నది. అందువలన దీని కాపలా కోసము ఎవరో ఒకరు ఇష్టం లేని పెళ్లికి పూనుకోవలసిందే అన్నాడు. సరే, అయితే నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు చక్రధరుడు. మంచిది, అలాగే చెయ్యి. ముందు నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళు. నీ ఇంట్లో 2 లక్షల వరహాలుంటాయి. నీ కోరిక ప్రకారము సౌదామినిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. నాకిచ్చిన మాట మాత్రం మర్చిపోకు అన్నాడు రాక్షసుడు. ఆ తర్వాత అంతా రాక్షసుడు చెప్పినట్లే జరిగింది. సౌదామిని చక్రధరుల పెళ్లి జరిగిన 6 నెలలకి వసుదత్తుడు అనేవాడు చక్రధరుడి ఇంటికి వచ్చి, నా కుమార్తె గతిలేని వాణ్ణి పెళ్లి చేసుకుంటానంటున్నది. అది నాకిష్టం లేదు. ఒకప్పుడు నువ్వు ధనహీనుడివే కదా, నా కుమార్తె ప్రేమించిన పేదవాడు కూడా నీలాగే ధనవంతుడయ్యే మార్గం చెప్పవా అని అడిగాడు. ఈ విషయం నువ్వు కాదు, నీ కుమార్తె ప్రేమించిన వాడు అడగాలి అన్నాడు చక్రధరుడు విసుగ్గా. వాడు దేనికి ఒప్పుకోవడం లేదు. నన్ను నన్నుగా ఇష్టపడితేనే పెళ్ళి, ఎలాంటి షరతులకు ఒప్పుకోనంటున్నాడు అన్నాడు వసుదత్తుడు. నీ కుమార్తె ఏమంటున్నది అని అడిగాడు చక్రధరుడు. దానికి డబ్బులు అక్కర్లేదట అన్నాడు వసుదత్తుడు. చక్రధరుడు కొంచెంసేపు ఆలోచించి, చిన్నపిల్ల, తెలియని తనము, ఈ ప్రపంచమంతా డబ్బులోనే ఉంది. నువ్వు నీ కుమార్తె మాటలు పట్టించుకోకు, ఆ పేదవాడితో పెళ్లి జరిపించకు. సౌదామిని నేను సుఖంగా ఉన్నామంటే అందుకు డబ్బే కారణము అన్నాడు చక్రధరుడు. వసుదత్తుడు సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, వసుదత్తుడికి చక్రధరుడిచ్చిన సలహా ద్రోహబుద్ధితో కూడిందని తెలుస్తూనే ఉన్నది కదా. ఇష్టం లేని పెళ్లికి బలవంత పెట్టడం వలన వసుదత్తుడి కూతురు ఆత్మహత్య పాలయ్యే అవకాశం ఉంది. తనకు ఏమాత్రమూ మేలు కానిది, ఇతరులకు ఎంతో కీడు కలిగించేది అయిన సలహాను చక్రధరుడెందుకు ఇచ్చాడు? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తనకి ఉపకారం చేసిన కాపలా రాక్షసుడికి ప్రత్యుపకారం చేయవలసిన బాధ్యత చక్రధరుడికి ఉన్నది. అలా చేస్తానని వాడు మాట ఇచ్చాడు కూడా. ఆడిన మాట తప్పటము పాప కారణమైతుంది. వసుదత్తుడి మీద జాలిపడి చక్రధరుడు పాపం మూట కట్టుకోనవసరం లేదు. ఎందుకంటే రాక్షసుడి గుహకున్న ఆకర్షణ శక్తి ప్రభావం వలన అక్కడ కాపలా కాయటానికి అన్ని కాలాల్లోనూ ఎందరో ఆడపిల్లల తల్లిదండ్రులు పోటీ పడుతూనే ఉంటారు అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకు ఆధారము జొన్నలగడ్డ రామలక్ష్మి గారి రచన. మరొక కథ పేరు కడుపు తీపి. ఈ కథను రచించిన వారు శ్రీరామ కమల్ గారు. బదరిక వనంలో శ్రీనాథుడు అనే పండితుడు గురుకులం నడిపేవాడు. ఆయన శిష్యులలో గదాధరుడు, విద్యాధరుడు అనేవారు బాగా స్నేహంగా ఉండేవారు. చదువైపోయినాక మిత్రులిద్దరూ విడిపోయారు. గదాధరుడు తన గ్రామానికి వెళ్ళి అక్కడ పాఠశాల స్థాపించాడు. చక్కగా పాఠాలు చెబుతాడని అతడికి పేరు వచ్చింది. అతడికి సంపాదన బాగుందని ఒక ఆయన దమయంతి అనే తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. కొన్నాళ్ళకి దమయంతి పండంటి మగబిడ్డను కన్నది. ఆ బిడ్డకు సుందరుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఆ దంపతులు. సుందరుడికి 2 ఏళ్లు నిండినప్పుడు విద్యాధరుడు తన భార్య అనసూయను, 2 ఏళ్ల కొడుకు చంద్రుణ్ణి వెంటబెట్టుకుని గదాధరుడి ఇంటికి వచ్చాడు. గదాధరుడు, విద్యాధరుడు ఎంతో కాలం తర్వాత కలుసుకున్న సంతోషంలో ఉన్నారు. ఒకరి వివరాలు ఒకరు అడిగి తెలుసుకున్నారు. గదాధరుడు తన సంగతి చెప్పాక విద్యాధరుడు తను పట్నంలో వ్యాపారం ప్రారంభించి బాగా ఆర్జిస్తున్నట్లు చెప్పాడు. గదాధరుణ్ణి ఒకసారి పట్నం రమ్మన్నాడు. మిత్రులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ భార్యలు తమ కబుర్లలో ఉన్నారు. ఎవరూ పిల్లల్ని పట్టించుకోలేదు. అంతలో చంద్రుడు పెద్ద కేక పెట్టాడు. జరిగిందేమిటంటే సుందరుడు చంద్రుణ్ణి కొరికాడు. విద్యాధరుడు చప్పున చంద్రుణ్ణి ఎత్తుకొని, గదాధర, నీ కొడుక్కి చేతివాటుతనముంది, పిల్లలకిది మంచి లక్షణం కాదు అన్నాడు. గదాధరుడు నవ్వుతూ, వాడికి ఊహ ఎక్కువే కాని ఎంత చెప్పినా చేతివాటుతనం పోవటం లేదు. చిన్నపిల్లలకు దూరంగా ఉంచుతుంటాం, ఇవాళ మర్చిపోయాము అన్నాడు. నవ్వుతావేమిటి, ముందు అలవాటు మానిపించు అన్నాడు విద్యాధరుడు కోపంగా. 2 ఏళ్ల వయసు వాడికి ఏం చెబితే మాత్రం అర్థమవుతుంది అన్నాడు గదాధరుడు ఇంకా నవ్వుతూనే. విద్యాధరుడు చిరాకు పడుతూ, మా చంద్రుడికి ఇలాంటి అలవాటు ఉండేది, ఏడాది వయసులోనే ఒక్కటిచ్చాను, వాడు మళ్ళీ అల్లరి చేయటం లేదు, ఎవరినీ కొట్టడం లేదు అన్నాడు. అప్పటికి అర్థమైంది గదాధరుడికి ఇదంతా తన మిత్రుడు సరదాగా అనటం లేదని. అతడి కాస్త నొచ్చుకొని, మావాడు చాలా తెలివైనవాడు, కథ చెబితే అర్థమవుతుంది, పాట పాడితే తెలుస్తుంది, కానీ దుడుకుతనం గురించి ఎంత చెప్పినా అర్థం కాదు. అయినా రోజూ చెబుతూనే ఉంటాను, బహుశా 1-2 ఏళ్లలో అది కూడా అర్థమవుతుందనుకుంటాను అన్నాడు. ఏమో, నీ కొడుకు వాటం చూస్తుంటే వాడికెవరూ బుద్ధి చెబుతున్నట్లు లేదు అన్నాడు విద్యాధరుడు. ఆ మర్నాడే విద్యాధరుడి కుటుంబం విడిపోయింది. కానీ గదాధరుడికి తన కొడుకు గురించి బెంగ పట్టుకున్నది. విద్యాధరుడంటే అతడికి ఆరాధనా భావం ఉండటం వలన కొడుకు బాగు కోసము ఆ రోజు నుంచి పద్ధతి మార్చాడు.
సుందరుడు కాస్త అల్లరి చేస్తే చాలు వాణ్ణి విపరీతంగా కొట్టేవాడు. అందువలన వాడి అల్లరితనం తగ్గలేదు. కానీ వాడు తండ్రి దగ్గరికి రావటం మానేశాడు. తండ్రిని చూస్తే చాలు భయంతో వణికిపోయేవాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు గురువు శ్రీనాథుడు గదాధరుడి ఇంటికి వచ్చాడు. ఆయన అతడితో, శిష్యుడు తనయుడితో సమానం, నీ కొడుకు నాకు మనమడు, వాణ్ణి చూడాలని ఉన్నది, తీసుకురా అన్నాడు. అప్పుడు గదాధరుడు భార్యను పిలిచి తను బయటికి వెళ్ళిపోయాడు. శిష్యుడు అలా వెళ్ళిపోవడం చూసి శ్రీనాథుడు ఆశ్చర్యపోయాడు. ఆయన సుందరుణ్ణి ముద్దులాడుతూ శిష్యుని రమ్మని పిలిచాడు. ఆయన రారు, ఆయన చూస్తే సుందరుడు వణికిపోతాడు అంటూ దమయంతి జరిగిందంతా గురువుకు చెప్పింది. అప్పుడు శ్రీనాథుడు గదాధరుణ్ణి పిలిచి, నీకు మతిపోయిందా? ఎవరి మాటో పట్టుకొని నీ కన్నబిడ్డ పట్ల రాక్షసంగా ప్రవర్తిస్తావా అంటూ మందలించాడు. గదాధరుడు వినయంగా, గురువర్య, విద్యాధరుడెవరో కాదు, నాకు ఆదర్శప్రాయుడైన స్నేహితుడు. వాడి ప్రతి మాట వెనుక ఎంతో ఆలోచన ఉంటుందని అనుభవపూర్వకంగా నాకు తెలుసు అన్నాడు. ఇందుకు శ్రీనాథుడు చిన్నగా నవ్వి, విద్యాధరుడి ఆలోచనా శక్తి గురించి నీకంటే నాకు బాగా తెలుసు. కానీ నీకు కొందరి కడుపు తీపి గురించి బొత్తిగా తెలియదు. ఈ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు అలాంటి కడుపు తీపి వలనే జరుగుతున్నాయి. విద్యాధరుడి మాటలకు విలువనివ్వకు. పిల్లలు దెబ్బలకు కాక మంచి మాటలకే లొంగుతారు. సుందరుడు అల్లరి చేస్తే తప్పని చెప్పడం మాత్రం మరువకు అన్నాడు. గదాధరుడికి ఇంకా అనుమానం వదలలేదు. అది గ్రహించిన శ్రీనాథుడు, పద, మనమిద్దరం వెళ్ళి విద్యాధరుణ్ణి చూసి వద్దాము, నీ అనుమానం పూర్తిగా తొలగిపోతుంది అన్నాడు. గదాధరుడందుకు సరేనన్నాడు. మర్నాడిద్దరూ ఉదయాన బయలుదేరి చీకటి పడే వేళకు పట్నంలో విద్యాధరుడి ఇంటికి చేరుకున్నారు. విద్యాధరుడు గురువుని మిత్రుని ఆప్యాయంగా ఆదరించాడు. మాటల సందర్భంలో శ్రీనాథుడు గదాధరుడి కొడుకు సుందరుడి ముద్దు చేష్టల గురించి చెప్పడం ప్రారంభించాడు. విద్యాధరుడు అసహనంగా, అల్లరి పిల్లలు నాకు ముద్దురారు, సుందరుడి అల్లరి నేను ఈ జన్మకు మర్చిపోలేను అన్నాడు. నాయనా, హంస పాలు నీరు వేరు చేసి ఆనందిస్తుంది. మనిషి పిల్లల ముద్దు చేష్టల్ని అల్లరి నుంచి వేరు చేసి ఆనందించలేడా అన్నాడు శ్రీనాథుడు. అప్పటికి విద్యాధరుడే మాట్లాడలేదు. రాత్రి విద్యాధరుడి భార్య అనసూయ మగవాళ్ళు ముగ్గురికి పీటలు వేసి విస్తళ్లు పరిచి భోజనం వడ్డించి పిలిచింది. అందరూ వచ్చి కూర్చొని భోజనాలకు ఉపక్రమించారు. ఆ సమయంలో చంద్రుడు మంచినీళ్ల లోటాను పట్టుకొని అటూ ఇటూ తిరగసాగాడు. అది చూసి శ్రీనాథుడు కంగారుగా, వాడు నీళ్ళొలకపోస్తాడో ఏమిటో, ఆ లోటా తీసుకో అని అనసూయను హెచ్చరించాడు. అనసూయ లోటా తీసుకోబోతుంటే విద్యాధరుడు వారిస్తూ, వద్దు, ఏడుస్తాడు, వాడేడిస్తే నేను భరించలేను, అయినా వాడు లోటాను జాగ్రత్తగానే పట్టుకున్నాడు కదా అన్నాడు. అంతలో చంద్రుడు లోటాని నీళ్లని తండ్రి విస్తర్లో వంపేశాడు. విద్యాధరుడు చప్పున లేవబోయేసరికి శ్రీనాథుడు, వద్దు నాయనా, చిన్నపిల్లవాడు, వాడికేం తెలుస్తుంది, వాణ్ణి కొట్టకు అన్నాడు.
విద్యాధరుడు ఆశ్చర్యంగా, ఇంత చిన్న విషయానికి వాణ్ణి కొడతానని ఎలా అనుకున్నారు? విస్తట్లో నీళ్లొంపుకొని వద్దామని లేచాను అన్నాడు. శ్రీనాథుడు గదాధరుడి వంక కోపం నటించి చూస్తూ, చూశావా, చిన్నపిల్లలు అల్లరి చేస్తే విద్యాధరుడు కొడతాడని నువ్వు అనవసరంగా నాతో వాదించావు. ఇప్పటికైనా తప్పొప్పుకో అన్నాడు. అది విని విద్యాధరుడు తెల్లబోయాడు. గురువు గదాధరుణ్ణి వెంటబెట్టుకుని ఎందుకొచ్చాడో గ్రహించడంతో చిన్నబుచ్చుకొని, చిన్న విషయానికి గదాధరుడింట పెద్ద రగడ చేశానని ఇప్పుడు అర్థమైంది. గురువర్య, నా తప్పునెలా దిద్దుకోవాలి అన్నాడు. శిష్యుడు అడిగిన దానికి శ్రీనాథుడు తృప్తిగా తలాడించి, ఎదుటివాళ్ల బిడ్డల్లో నీ బిడ్డను చూడు, నీ బిడ్డను ఎదుటివారి బిడ్డగా భావించు, అప్పుడు నీ ఆలోచనా శక్తి కడుపు తీపి బారి నుంచి రక్షింపబడుతుంది అన్నాడు. ఆ తర్వాత గదాధర విద్యాధరుల స్నేహానికి వారి పిల్లలు అడ్డం రాలేదు. మరొక కథ పేరు ప్రహ్లాదుడి పొగడ్తలు. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. వరదయ్య అనేవాడు బొత్తిగా ఏ పని చేయడు. తల్లిదండ్రులు, అన్నలు, వదన్లు మాత్రమే కాక ఎరుగున్న వాళ్ళందరూ వాడిని ఎందుకు పనికిరాని వాడుగా జమకట్టారు. ఆ మాట ముఖం మీదనే అన్నా సరే వాడు పట్టించుకునేవాడు కాదు. ఒకసారి వరదయ్య మేనమామ సుకీర్తి వాళ్ళింటికి వచ్చాడు. ఇంట్లో అందరూ వరదయ్య గురించి బాధపడటం విని ఆయన మేనల్లుణ్ణి మందలించాడు. నేనేం తప్పు చేశాను అన్నాడు వరదయ్య బాధగా. మనిషి పుట్టుకు పుట్టాక ఎంతో కొంత సంపాదించటానికి ఏదో ఒక పని చేయాలి, ఈ మాత్రం నీకు తెలీదా అన్నాడు సుకీర్తి. సంపాదన ఎందుకు? కూడు గుడ్డ, తల మీద ఇంత నీడ కోసమే కదా. ఈ మూడు నాకు పని చేయకుండానే దొరుకుతున్నవి కదా అన్నాడు వరదయ్య. ఈ జవాబుకు సుకీర్తి విసుక్కుంటూ, అమ్మా నాన్న ఎల్లకాలమూ ఉండరు, అన్నలు వదిన్లు ఎల్లకాలమూ చూడరు, అప్పుడేం చేస్తావు అని ప్రశ్నించాడు. నేనే కష్టపడి బోలెడు సంపాదించి దాచుకుంటే అదంతా దొంగలెత్తుకుపోరని నమ్మకమేమిటి? అందుకే జ్ఞాని రేపటి గురించి ఆలోచించడు, నేను జ్ఞానిని అన్నాడు వరదయ్య. దీనికి సుకీర్తి ఆశ్చర్యపోతూ, మనిషి పుట్టుకు పుట్టాక ఏదో ఒకటి సాధించాలి, లేకపోతే నీ పుట్టుకకు సార్థకత లభించదు అన్నాడు. సార్థకత అంటే ఏమిటి మామయ్య అని అడిగాడు వరదయ్య. నీ పేరు కలకాలం అందరికీ గుర్తుండిపోవాలి, అది సార్థకత అంటే, తెలిసిందా అన్నాడు సుకీర్తి. అలాగా, మా తాతగారు పోయి 10 ఏళ్లయింది. ఇప్పుడు ఊళ్ళో అందరూ ఆయన్ని మర్చిపోయారు. మా ముత్తాతగారినైతే పేరు కూడా ఎవరికి, ఆఖరికి ఇంట్లో వాళ్ళకు కూడా సరిగ్గా గుర్తులేదు. ముత్తాతకు ముందు వాళ్ళెవరో ఎవరికీ తెలియదు. ఈ ప్రపంచంలో శరీరానికి లాగే పేరు కూడా శాశ్వతం కాదు. అశాశ్వతమైన వాటి కోసము శ్రమించటం వృధా కదూ అన్నాడు వరదయ్య తడుముకోకుండా. మేనల్లుడి మాటలకి సుకీర్తి నిట్టూర్చి, ఒరే, నీకు మాట్లాడటంలో చాలా తెలివి ఉంది, కానీ ఏం లాభము? బ్రతికుండగా ఒక్కసారైనా కనీసం ఒక్కరి చేతనైనా మెప్పు పొందనిదే జీవితానికి సార్థకత లేదు అన్నాడు.
సార్థకత అన్న పదాన్ని చక్కగా ఉపయోగిస్తున్నావు మావయ్య. నువ్వనే ఆ సార్థకత నా జీవితానికి లభించినట్లే. ఈ ఊళ్ళో ప్రహ్లాదుడు అనే గొప్ప ఆయన ఉన్నాడు. ఆయన నన్ను కనిపించినప్పుడల్లా పొగుడుతూ ఉంటాడు తెలుసా అన్నాడు వరదయ్య గొప్పగా. ఏమో నేను నమ్మను అన్నాడు సుకీర్తి. అయితే సాయంకాలం కాలువగట్టుకురా, నీ కళ్ళారా చూసి చెవులారా విందువుగాని అన్నాడు వరదయ్య. ఆ సాయంకాలము సుకీర్తి కాలవగట్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో వరదయ్య ఒక చెట్టు క్రింద చతికిలబడి కూర్చొని తనలో తాను పాట పాడుకుంటున్నాడు. అంతలో ప్రహ్లాదుడలా వచ్చాడు. వరదయ్య చటుక్కున లేచి నిలబడి ఆయనకు దండం పెట్టాడు. కూర్చోరా అన్నాడు ప్రహ్లాదుడు. తమ బోటి గొప్పవారు నిలబడి ఉండగా నేనెలా కూర్చునేది బాబు అన్నాడు వరదయ్య వినయంగా. ప్రహ్లాదుడు గొంతు సవరించుకొని, గొప్పతనంలో ఎవరైనా నీ తర్వాతేరా, నువ్వు మహాజ్ఞానివి, మహాయోగులకు కూడా నీ దశకు చేరుకోవాలంటే 100 ఏళ్లు పడుతుంది. మా మధ్య ఉండిపోయి నీకు విలువ లేకుండా పోయింది గాని జ్ఞానుల మధ్య ఉంటే వాళ్ళందరూ నిన్ను ఆరాధించి ఉండేవాళ్ళు. వేదాంతాన్ని చదవటం వేరు, అర్థం చేసుకోవటం వేరు, వంట పట్టించుకోవటం వేరు. నువ్వు వేదాంతాన్ని వంట పట్టించుకున్నావు కదరా అన్నాడు. అంతా మీ అభిమానం, నా గొప్పతనమేమీ లేదు అన్నాడు వరదయ్య ఏమాత్రమూ పొంగిపోకుండా. నాకు సమయం చిక్కడం లేదు గాని నీతో పాటు కొంతసేపు వేదాంత చర్చ చెయ్యాలని ఉందిరా. ఎప్పుడో ఆ భగవంతుడు అనుగ్రహించకపోడులే అనేసి ప్రహ్లాదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతవరకు కాలవగట్టున చెట్ల చాటున ఉండి ఈ సంభాషణ వింటున్న సుకీర్తి బయటకు వచ్చి, ఘటికుడివే, బాగా పొగిడించుకున్నావు, ఏ మంత్రం వేశావేమిటి అన్నాడు కుతూహలంగా. అంతా ఇచ్చిపుచ్చుకోవటం అంతే, నేను ఆయన్ని పొగుడుతాను, ఆయన నన్ను పొగుడుతాడు అన్నాడు వరదయ్య. సుకీర్తి అయిష్టంగా తలాడించి, అలాంటి పొగడ్తలకు విలువ లేదు. అందరి చేత గొప్పవాడుగా గుర్తించబడిన వాడి చేత పొగడ్తలు అందుకోవాలి, అప్పుడే జీవితానికి సార్థకత అన్నాడు. ప్రహ్లాదుని గురించి నీకు తెలియదు మామయ్య, ఆయన చాలా గొప్పవాడు అన్నాడు వరదయ్య ఉక్రోషంగా. ఏం గొప్పో, నిన్ను పొగడగానే తెలిసిపోయింది అన్నాడు సుకీర్తి హేళనగా. దీనికి వరదయ్య కోపం తెచ్చుకొని, నన్నైతే ప్రహ్లాదుడొక్కడే పొగుడుతాడేమో కాని ఆయనను ఈ ఊళ్ళో పొగడని వారంటూ లేరు, కావాలంటే నలుగురిని అడిగి చూడు అంటూ మేనమామను సవాల్ చేశాడు. మేనల్లుడి మాటలపై నమ్మకం కుదరక సుకీర్తి ఊళ్ళో ఒక్కొక్కరిని అడిగి చూశాడు. ఒక వ్యాపారి ప్రహ్లాదుడి అర్థశాస్త్ర జ్ఞానాన్ని మెచ్చుకున్నాడు. ఒక పండితుడు ఆయన పాండిత్యాన్ని మెచ్చుకున్నాడు. ఒక చిత్రకారుడు ఆయన వేసే బొమ్మల్ని మెచ్చుకుంటే, ఒక సంగీత విద్వాంసుడు ఆయన కంఠస్వరాన్ని మెచ్చుకున్నాడు. ప్రహ్లాదుడు సకల శాస్త్ర పారంగతుడని, సకల కళా కోవిదుడని సుకీర్తికి అర్థమైంది. ఆయన సామాన్యుడు కానప్పుడు మేనల్లుడిలో ఏం గొప్పతనం చూసి అంతగా పొగిడాడో అర్థం కాక సుకీర్తి తబ్బిబ్బులయ్యాడు. ఆయన ఈ సంగతి ఇంట్లో చెబితే వరదయ్య తండ్రి నవ్వి, ఎదుటివాళ్లు ఎలాంటి వాళ్ళైనా పొగడటము గొప్పవాళ్ల లక్షణం. మన వాణ్ణి పొగట్టం వలన ఆయన గొప్పతనం పెరిగింది తప్ప వాడికేం గొప్పతనం అంటలేదు అన్నాడు. వరదయ్య తల్లి మాత్రము సుకీర్తితో, తమ్ముడు, మన వాడిలో ఆయన ఏదో గొప్పతనం చూసే ఉంటాడు. అదేమిటో తెలుసుకోమంటే ఒక్కరూ నా మాట పట్టించుకోవటం లేదు. ఒక్కసారి నువ్వైనా ఆయన అడిగి తెలుసుకో అన్నది. సుకీర్తికి ఈ విషయమై కుతూహలంగానే ఉన్నది. అందువల్ల ఆయన మర్నాడే వెళ్ళి ప్రహ్లాదుణ్ణి కలుసుకొని తన గురించి చెప్పుకొని ఆయనను పొగిడాడు. ప్రహ్లాదుడు చాలా సంతోషించి, మీకు నా వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటే చెప్పండి, తప్పక సాయపడతాను అన్నాడు. సుకీర్తి వెంటనే వరదయ్యను గురించి చెప్పి, వాడిలో మీరు చూసిన గొప్పతనమేమిటో చెప్పండి అని అడిగాడు. ప్రహ్లాదుడు ఆశ్చర్యపడి, వరదయ్యను గురించి నాకేమీ తెలియదు, పొగట్టం నాకు అలవాటు అంతే అన్నాడు. పొగట్టం అలవాటా? అందరినీ విచక్షణ లేకుండా పొగట్టం తప్పు కాదా? తమ వంటి గొప్పవారికిది తగునా అన్నాడు సుకీర్తి. ప్రహ్లాదుడు చిన్నగా నవ్వి, పొగట్టంలో తప్పేముంది? అందువలన ఎదుటి మనిషికి ఉపకారమే తప్ప అపకారం అన్నది లేదే అన్నాడు. ఎందుకు పనికిరాని వాడిని జ్ఞాని అనటం వలన వాడు మరింత పాడయ్యే అవకాశం లేదా అని అడిగాడు సుకీర్తి. లేదు, ఎలాంటి వాడికైనా ఎంతో కొంత సిగ్గు ఉంటుంది. నేను పొగిడినవాడు జ్ఞాని అయితే పొగడ్తకు వినయంతో సిగ్గుపడతాడు. జ్ఞాని కాకుంటే నా పొగడ్తను నిజం చేయటానికి కృషి చేస్తాడు అన్నాడు ప్రహ్లాదుడు. మీరు పొగిడినవాడు సిగ్గులేనివాడైతే అని ప్రశ్నించాడు సుకీర్తి. సిగ్గులేనివాడైతే నాకు ప్రమాదం తప్పుతుంది అన్నాడు ప్రహ్లాదుడు తడుముకోకుండా. మీకు ప్రమాదమా? అదేమిటి అన్నాడు సుకీర్తి ఆశ్చర్యపోతూ. ఏ పని చేయని వాళ్ళు సిగ్గులేని వాళ్ళైతే వాళ్ళు గొప్ప వాళ్ళను హేళన చేయటమే పనిగా పెట్టుకుంటారు. నేను ఎక్కడికి వెళ్ళినా అందరి నోటా పొగడ్తలే వింటాను. ఎవరి నోటా హేళనను వినటం నాకు ఇష్టం ఉండదు. అందుకే అందరినీ పొగుడుతుంటాను. అందువలన అన్ని విధాల వాళ్లకు నాకు ప్రయోజనము అన్నాడు ప్రహ్లాదుడు నవ్వుతూ. సుకీర్తి ఆయన పద్ధతికి ఆశ్చర్యపడుతూ, అయ్యా, అంతా బాగానే ఉంది, కానీ తమరు పొగడ్తల విషయంలో కొంత విచక్షణ పాటించాలి. లేకుంటే నా మేనల్లుడు వంటి వారు తాము మహాజ్ఞానులు అనుకునే ప్రమాదముంది అన్నాడు. ప్రహ్లాదుడు నవ్వి, తనకు తానుగా తన గురించి తెలుసుకున్నవాడే జ్ఞాని. ఇతరుల ద్వారా తను జ్ఞానినని తెలుసుకునేవాడు మూర్ఖుడు. నా మాటలతో ఒకరి జ్ఞానం పెంచలేను, ఒకరి మూర్ఖత్వాన్ని తగ్గించలేను అన్నాడు. అయినప్పటికీ పొగిడే ముందు ఇతరుల గురించి తెలుసుకోవటం అవసరం కదా అన్నాడు సుకీర్తి తన పట్టు విడవకుండా.
ప్రహ్లాదుడు కాదన్నట్లు తల ఊపి, ఇతరుల గురించి తెలుసుకునేందుకు వినియోగించవలసిన సమయాన్ని నేను కొత్త విషయాలు తెలుసుకునేందుకు ఉపయోగించుకుంటాను. పనికిరాని వాళ్ళ గురించి నా కాలాన్ని వృధా చేయలేను. ఏదో ఒకటి నేర్చుకోవాలనుకునే నేను ఎవరితో అయితే కాలక్షేపం చేయనో వాళ్ళు పనికిరాని వాళ్ళ కింద లెక్క. అలాంటి వాళ్లను నేను నాలుగు పొగడ్తలతో త్వరగా వదులుచుకుంటాను అన్నాడు. సుకీర్తికి తన అనుమానాలన్నీ తీరిపోయాయి. ఆయన ఇంటికి తిరిగి వచ్చి మేనల్లుడికి జరిగిందంతా చెప్పి, ఒరేయ్, ప్రహ్లాదుడి గురించి నేను చాలా నేర్చుకున్నాను. ఇక మీదట నేను నీతో నాలుగు పొగడ్తలు తప్ప ఇంకేమీ మాట్లాడను. నిజానికి నీ అంతటి మహాజ్ఞాని ఈ భూప్రపంచంలో ఉండడనుకో అని తన ఊరికి వెళ్ళిపోయాడు. అప్పటికి వరదయ్యకు తన గురించి బాగా అర్థమై సిగ్గుపడ్డాడు. క్రమంగా వాడిలో మార్పు వచ్చింది. ఆ తర్వాత మళ్లీ పొగడ్తల కోసము ప్రహ్లాదుడు ఎదుటపడే ప్రయత్నం మాత్రం చేయలేదు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.